Jangaon నుండి హుస్నాబాద్ వెళ్ళే రహదారిలో ఇక్కడ గానుపాడు దగ్గర కల్వర్టు గత గత రెండు సంవత్సరాల నుంచి కురిసిన వర్షాలకు ఈ కల్వర్టు కొట్టుకుపోయింది. ప్రారంభమైన పనులు అయిపోయినాయి. కాంగ్రెస్ పనులు చూసుకుంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఈ పనులు ఇంకా మళ్ళీ మొదలు కాలేదు. ఇక్కడ నిన్న నిన్న రాత్రి పెద్ద ప్రమాదం తప్పింది. నాగ్పూర్ నుండి తిరుపతి వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఈ కారు రాత్రి కల్వర్ట్లో పడిపోయింది. ఈ ప్రభుత్వం ప్రజల ప్రాణాలు పోయే వరకు కూడా ఇట్లనే నిమ్మకు నీరెత్తినట్టుంటుంది. కలెక్టర్, ఎమ్మెల్యే, మంత్రులు, ఎంపీలు వీళ్ళందరూ ఇట్లా రోజు ఇట్లా ప్రయాణిస్తారు. మరి మీకు కళ్ళు కనిపిస్తలేవా? ఇక్కడ ప్రజల ప్రాణాలు పోతాయని ఇక్కడ మీకు ఎలాంటి చలనం రాదా? ప్రజల ప్రాణాలు పోయినాకనే ఈ బ్రిడ్జి కట్టరా? ఈ బ్రిడ్జి కడుతుందా కట్టరా? ఇక్కడ మొత్తం అంత గుంతలమయమైంది రోడ్డు. మొన్ననే మట్టి పోసిరు. ఈ తాత్కాలిక పనులు చేస్తే ఈ ప్రజల సమస్యలు తీరాయి. ఈ బ్రిడ్జి నిర్మాణం చేస్తేనే ఇక్కడ ప్రజల సమస్యలు తీరుతాయి. ఇప్పటికైనా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి పెట్టి పనులు చేయాలని కోరుతున్నాం. ఇక్కడ ఇక్కడ ఎలాంటి హెచ్చరిక బోర్డు లేవు. ఇక్కడ రెండు సంవత్సరాల నుండి అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కడ ఎలాంటి హెచ్చరికల బోర్డు లేవు, ఏం లేవు. ఇక్కడ కొత్త వచ్చిన వాళ్ళు అందరూ ఈ లారీలు కానీ ఇవన్నీ వెహికల్స్ అన్ని దీంట్లో పడిపోయే ప్రమాదం ఉంది. రాత్రి ఒక కారు వచ్చి పడ్డది. ప్రజల ప్రాణాలు పోయే పోయే వరకు కూడా ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు.